భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. గోవింద గోవింద అని చెప్పు ఓ మూర్ఖుడా. ఎందుకంటే కేవలం గోవిందు నామం ఒకటే నిన్ను రక్షించేటువంటి ఏకైక మార్గము, వేరే ఏ ఇతర మార్గాలు కూడా నిన్ను రక్షించలేవు అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాము. ఇది ఇప్పుడు ఈరోజు రెండవది శ్లోకం. మూఢ జహీహి ధనాగమతృష్ణాం కురు సద్బుద్ధిం మనస వితృష్ణాం యల్లభసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చీతం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఈ ధనము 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 అనేటువంటి ఈ ఆశను విడిచిపెట్టురా ఓరే మూర్ఖుడా. ఎందుకంటే మనసులో అలాంటి ఆలోచనలు అనేటివి నీకు మంచిది కాదు. ధర్మబద్ధంగా నువ్వు ఎంతవరకు సంపాదిస్తున్నావో, సంపాదించగలవో దానితోనే నువ్వు సంతృప్తి చెందు. అప్పుడు నీకు మనశ్శాంతిగా ఉంటుంది, నీవు ప్రశాంతంగా జీవితాన్ని గడపగలవు అని చెప్తున్నారు. మనకి ఇక్కడ నరసింహ శతకంలో కూడా ఒక శ్లోకం ఉంది. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము తోడురాదు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటీగలీయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈ శ్లోకంలో చాలా ఎక్సలెంట్గా అర్థాన్ని తెలిపారు మనకు. పుడుతూ పుడుతూ మనం ఎప్పుడు తల్లి గర్భంలో నుంచి ధనం తీసుకొని రాము. అలాగే ఈ శరీరం వదిలి వెళ్ళిపోయేటప్పుడు అప్పటి వరకు మనం సంపాదించిన ధనం మన వెంట తీసుకెళ్ళలేం. ఎంత డబ్బు సంపాదించినా మనిషి కొంచెం అన్నం తిని బతకగలడు కానీ తను సంపాదించిన వెండి బంగారం లాంటిది తినలేడు కదా. ఓ ఇంత సంపాదించాను అంత సంపాదించాను అని గొప్పలు చెప్పుకోవడం తప్పిస్తే ఆ సంపాదించినంత ఎప్పుడు కూడా సరిగా అతను అనుభవించలేడు. జీవితకాలం అంతా కష్టపడి సంపాదించి సంపాదించి ఆ సొమ్ము సరైన దాన ధర్మాలు అనే ప్రసక్తే లేకుండా ఎవరికీ కానీ తెలియకుండా లోపల లోపలే లోపల లోపలే దాచిపెట్టి దాచిపెట్టి దాచిపెడతాడు. చివరికి అది ఎవరికి చెప్పకుండా ఏ దొంగలో దోచుకొని వెళ్తారు, లేదా గొప్పగా డబ్బు ఉండేవాళ్ళు దాన్ని కొనేయడమో లేదా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగిపోతుంది.
అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, తేనెటీగలు అన్ని పూల పూల దగ్గరికి వెళ్ళి కొంచెం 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 ఆ తేనె అంతా సేకరించేసి ఆ తేనె తుట్టులో పెట్టేసి అంతా పోగు చేస్తాయి. కానీ అవి తాగవు. ఈ లోపల ఎవరో తేనె తీసేవాడు వస్తాడు. ఆ తేనెటీగలకు కొంచెం పొగ పెట్టి రగలు పెట్టేసి దాంట్లో ఉండే తేనె అంతా కూడా అతను తీసుకెళ్ళిపోతాడు. కష్టపడి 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 సంపాదించిన ధనాన్ని దాన్ని సక్రమంగా దాన ధర్మాలకు సరిగా ఉపయోగించకపోతే అది వృధాగా పరుల పాలవుతుంది అని ఇక్కడ తెలియజేస్తున్నారు. కాబట్టి మానవ జన్మ అనేది అంత సులభమైనది కాదు, చాలా గొప్పది, ఎంతో విలువైంది. మానవ జన్మ అంత సులభంగా రాదు. అంత గొప్ప మానవ జన్మను కేవలము ఏదో డబ్బు సంపాదన కోసమే అలా దాన్ని ఉపయోగించి ఉపయోగించి అలా పడేసి వెళ్ళిపోతే ఎంతో విలువైంది అలా మట్టి పాలైపోతుంది, కానీ ఆ ఇచ్చిన జన్మ వల్ల ఉపయోగమే ఉండదు. కాబట్టి జన్మాన్ని సార్థకం చేసుకోవాలంటే కేవలము డబ్బు సంపాదన కోసమే కాదు, మనము బతకడానికి కొంత డబ్బు అవసరమే కానీ డబ్బే బతుకు కాకూడదు, అంటే డబ్బే జీవిత ఆశయం కాకూడదు. ఇది మనం తెలుసుకొని ఈ విలువైన జీవితాన్ని భగవంతుని యొక్క సేవలో సరిగా ఉపయోగిస్తే జీవితానికి ఒక పరమార్థం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ దేహాన్ని మనము సక్రమంగా భగవంతుని సేవలో ఉపయోగించుకునేటువంటి భాగ్యాన్ని మనకు కలిగించమని గురుదేవుల్ని భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త వృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.